భువనగిరి పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో గంజ్ బాగాయత్ beach Mohalla girls junior college high స్కూల్లో చదువుతున్న 240 మంది 10వ తరగతి విద్యార్థులకు యువ టీం సమకూర్చిన 1.6 లక్షల రూపాయల విలువైన స్టడీ మెటీరియల్ ని యాదాద్రి జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. యువ టీం కన్వీనర్ సూదగాని రాజు ఆధ్వర్యంలో బీచ్ మొహల్లా ప్రభుత్వ పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి నారాయణ రెడ్డి, కుంభం కీర్తిరెడ్డి, యువ టీం సీనియర్ సభ్యులు పచ్చిమట్ల రాజు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, యువ టీం సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యువ టీం కన్వీనర్ సూదగాని రాజు మాట్లాడుతూ యువ టీం ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి కృషి చేస్తున్నామని, పేద విద్యార్థులకు అన్ని విధాలా చేయూత ఇస్తున్నామని, గత 7 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం దాదాపు 200, 220 మంది 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ ఇస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో ఉత్తమ ఫలితాలు రాబట్టామని తెలిపారు. 2009 నుండి యువ టీం ఆధ్వర్యంలో చేపట్టిన సేవా కార్యక్రమాల గురించి వివరించారు. ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా మార్చడానికి కృషి చేస్తామని తెలిపారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాగా చదువుకుని ఉన్నత స్థానాలకు చేరి తమ వంతు సమాజ సేవ చేయాలని కోరారు.
Okay, so this is our programs we are doing, sir. So ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ప్రతి సంవత్సరం దాదాపు మేము ఒక 7-8 సంవత్సరాల నుంచి స్టడీ మెటీరియల్ ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం 200 నుంచి 220 మంది విద్యార్థులకు మేము స్టడీ మెటీరియల్ ఇస్తున్నాం. కానీ ఈ సంవత్సరం 240 మంది విద్యార్థులు ఉన్నారు. మాకు ఒక ఆనందకరమైన విషయం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో 10th class విద్యార్థులు ఈసారి పెరిగారు. పోయినసారి 220 మంది ఉండే, ఈసారి 240 మంది అయ్యారు. సో వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకు కొద్దిగా చేయూతనిస్తే వాళ్ళు మంచి అద్భుతాలు సాధిస్తారని మేము ఒక నమ్మకం. అందుకే గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. కానీ మేము ఈ స్టడీ మెటీరియల్ ఇవ్వడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో 10/10 సాధించాలనేదే మా కోరిక. ఎందుకంటే మనం కూడా ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండే ఫలితాలు ఉండాలని ఒక ఆశయంతో మేము ఈ స్టడీ మెటీరియల్ ఇస్తున్నాం. ఒక 2 years back 9.8 గంజే స్కూల్ వచ్చింది. కానీ లాస్ట్ ఇయర్ కొంచెం మాకు కూడా ఫలితాలు మాకు కూడా కొద్దిగా అంతగా ఆనందకరంగా లేవు. కానీ ఈసారి విద్యార్థులు ముఖ్యంగా మీరంతా బాగా చదవండి. ఈసారి 10/10 సాధించాలనే ఒకే ఒక్క ఆశయంతో టార్గెట్ గోల్ పెట్టుకోండి. 10/10 సాధిస్తే అది మీ ఫ్యూచర్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇవాళ మేము స్టడీ మెటీరియల్ ఇవ్వడం వల్ల మేము మీ నుంచి ఏం ఆశించట్లేదు. కానీ మేము కోరుకునేది ఒకటే, మీరు 10/10 సాధించి లేకపోతే మంచి ఫలితాలు, మంచి డిస్టింక్షన్తో ఫలితాలు సాధించి రేపు ఇంటర్మీడియట్ బీటెక్లలో మంచి మంచి ఫలితాలు సాధించి ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండాలనేదే మా కోరిక. ఎందుకంటే ఇవాళ మేమున్నాం మీకోసం ఎంతో అంత మాకు చేతనైతే చేయడానికి. కానీ రేపు కూడా మీరు ఆ పొజిషన్కి రావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒకరికొకరు తోడు తోడ్పాటు చేసుకుంటేనే కదా మనం సమాజం ముందుకెళ్తుంది. ప్రతిదీ మనం ప్రభుత్వం చేస్తుంది, ఎవరో వచ్చి చేస్తారని కాకుండా మనము మన వంతుగా ఈ సమాజానికి ఎంతో కొంత చేయాలని ఒక కోరిక. ఆ ఉద్దేశంతో మేము యువ టీం స్వామి వివేకానంద ఆశయాలతో యువ టీం స్థాపించాం. అప్పటి నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. విద్యార్థులందరికీ నా ఒకటే ఒక కోరిక, ఇంకా 50 రోజుల టైం ఉంది. ప్రతిరోజు మనకు చాలా ముఖ్యమైనది డే అండ్ నైట్ కష్టపడండి. ప్రతిరోజు నేను ఇవాళ 5 గంటలు కష్టపడ్డా, 6 గంటలు కాదు, 12 నుంచి 14 గంటలు కష్టపడండి. స్కూల్ కాకుండా, స్కూల్ టైం కాకుండా మీరు ఇంటికి వెళ్ళాక ఇంకా వేరే వ్యాపకాలు, వేరే ప్రోగ్రామ్స్ ఏం పెట్టుకోకుండా ఈ 50 రోజులు మీరు ఎంత కష్టపడితే మీకు అంత మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంత మంచి చదివినా లాస్ట్ 2 మంత్స్ మనం ఎంత గట్టిగా చదివితే మనకంత మంచిగా ఫలితాలు సాధిస్తాం. కాబట్టి ఈ 50 రోజులు మీరు ఏ ప్రోగ్రామ్స్ పెట్టకుండా మంచి మీ స్టడీ మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఫోకస్ చేయండి. మా స్టడీ మెటీరియల్ మీకు ఉపయోగపడుతుంది. ఈ స్టడీ మెటీరియల్ మీరు రిఫర్ చేయండి, మీ టీచర్లు చెప్పింది రిఫర్ చేయండి, బాగా చదువుకోండి, ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి, మంచి ఫలితాలు సాధించండి. మీరు ఫలితాలు సాధిస్తే మీ కన్న తల్లిదండ్రులకు, మీకు చదువులు చెప్పిన ఉపాధ్యాయులకు ఒక గర్వకారణం. సో కాబట్టి మీరు కూడా మంచి ఫలితాలు సాధిస్తారని, ఎందుకంటే 10th class అనేది బేస్, ఇక్కడ నుంచే మన గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీకు ఎంత మంచి ఫలితాలు ఉంటే నెక్స్ట్ ఇంటర్మీడియట్, బీటెక్ ఆ లెవెల్లో మీకు మంచి ఫలితాలు సాధించడానికి మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి మీరు ఈ 10th క్లాస్ని నెగ్లెక్ట్ చేయొద్దు, మంచిగా చదవండి, మంచి ఫలితాలు తెస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు కూడా మీ 50 రోజులు మీరు కూడా దయచేసి పిల్లలకు టైం ఇవ్వండి. వాళ్ళకి ఏదన్నా క్వరీస్ ఉన్నా, క్లారిఫికేషన్ ఉన్నా అవన్నీ క్లారిఫై చేయండి. వాళ్ళకు ఏ డౌట్స్ ఉన్నా క్లియర్ చేయండి. వాళ్ళను మంచి ఫలితాలు తెచ్చే విధంగా ఇప్పటి నుంచే మీరు వాళ్ళను మోటివేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడే మేము కొద్దిసేపటి క్రితం డిస్కస్ చేసాం. మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్, మోటివేషనల్ ప్రోగ్రామ్ మీ